హాయ్ ఫ్రెండ్స్, అందరికీ త్రిమూర్తుల వారి పూజ ఎలా చేసుకోవాలో, ఎప్పుడు చేసుకోవాలో అనేది వీడియో. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పున్నం అనేది బుధవారం 5వ తారీఖున వస్తుంది కాబట్టి ముందు వచ్చే సండే పూజ అనేది చేసుకోవాలి. తప్పనిసరిగా అలానే చేసుకోవాలి. సండే వీలు కాలేని వారు నెక్స్ట్ సండే అయినా సరే చేసుకోవచ్చండి. ఇక మనకు పూజకి అయితే అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. ఫ్రూట్స్, ఆకు చెక్క, పసుపు, కుంకాలు, నూనె, ఒత్తులకి దీపారాధనకి దీప కుందులు అండ్ ముంతలు, కొబ్బరికాయలు. ఎస్పెషల్గా త్రిమూర్తుల వారు మర్రి వాడలపై ఉంటారు కాబట్టి మర్రి ఆకులు, మర్రి వాడలు కంపల్సరీ ఉండాలండి. ఇక నైవేద్యాలకి అయితే మురిలు, శనగలు, చలివిడి వడపప్పు ఉంటే సరిపోతుంది. కొత్త ప్రమిదలు ఉండాలండి. మేమైతే కొత్త ప్రమిదలు మట్టితో ఇంట్లోనే చేసుకున్నాం, లేకపోతే కొనేసుకోవచ్చు. విడి పువ్వులు, పువ్వుల దండలు అన్నీ కూడా మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలి. మెయిన్ త్రిమూర్తుల వారికి ఇంపార్టెంట్ కొత్త ప్రమిదలు, నువ్వుల నూనె, ఆకు చెక్క, తాంబూలం అండి. అండ్ ధూపం కూడా మెయిన్ ఇంపార్టెంట్. అన్నీ కూడా మంచిగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముంతలకి ఇలా అనేది బొట్లు పెట్టుకోవాలండి. మనం నామాలు అంటాం. వైట్ దాంతో మొత్తం పెట్టుకొని మధ్యన గంధంతో పెట్టి బొట్లు పెట్టుకోవాలి. అదే నామాలు అంటారండి. వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. ఇక పూజ అనేది స్టార్ట్ చేయడానికి పీట మీద మంచిగా ముగ్గులు వేసాం కదా, కొద్ది బియ్యం వేసి త్రిమూర్తుల వారి ఫోటో అనేది పెట్టుకోవాలండి. మేమైతే ఒక్క ఫోటో మా అత్తవారు పెళ్ళి అయినప్పటి నుంచి కూడా చేస్తున్నారట, అలా ఒక్క ఫోటోవే. కానీ ఇప్పుడు అందరూ 3 మేళలు, 5 మేళలు అని ఇలా 5 ఫోటోలు, 3 ఫోటోలు పెట్టుకుంటారు. మా అత్తగారు ఇంక ఇలా చేస్తే మేము కూడా ఇలానే కంటిన్యూ చేస్తున్నామండి. త్రిమూర్తుల వారి ఫోటో పక్కన వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. వినాయకుడి ఫోటో పెట్టి చిన్న వినాయకుడిని కూడా పెట్టుకోవాలి. ఇక ఆయిల్ వేసి ఒత్తులు పెట్టుకొని తాంబూలం ఇచ్చి ఫ్రూట్స్, నైవేద్యాలు అన్నీ కూడా ఎవరిది వారికి సపరేట్గా ముగ్గురికి కూడా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మొదటగా అయితే గణపతిని మనం పూజించుకోవాలండి. గణపతిని పూజించుకున్న తర్వాత ఇంకా త్రిమూర్తుల వారి కథ ఉంటుంది కదా. ముందుగా అయితే త్రిమూర్తుల వారి అష్టోత్తరం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఇక కథ అనేది ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత కొబ్బరికాయలు ఎవరిది వాళ్ళే ముగ్గురికి 3 కొబ్బరికాయలు కూడా కట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఇక కథ అనేది మొత్తం కూడా కూర్చొని లేకుండా మనతో పాటు మన ప్రక్కన ఉన్న వాళ్ళు కూడా మొత్తం కథ మొత్తం వినాలండి. చాలా చాలా పుణ్యం వస్తుంది. చాలా మంచి త్రిమూర్తులు వారు కథ. ఇక అంతే ఫ్రెండ్స్, పూజ అనేది ఇలా చేసుకున్న తర్వాత నైట్ అనేది కిందన పడుకోవాలి. ఇంక అంతే. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.